ఏ జన్మ బంధమో గాని మీరు నాతో ఉండటం వల్ల బోల్డ్ అని బేరాలు తగులుతున్నాయి.
అందుకే ఈ తూరు నుంచి డబ్బులు కూడా పెంచాలా? ఊరికి రెండు మూట్లు.
రెండు రోజుల్లో మన సరుకున్న నౌక ఎర్ర సముద్రం దాటుతుంది. చాలా విలువైన సరుకు. ఆ.
సముద్రం మీద కోస్ట్ గార్డ్ నిఘా ఎక్కువై ఉండదు. పోయిన తూరి ఎట్టా ఎట్టా తప్పించుకున్నాం. కొన్ని రోజులు ఈ పనులు ఆపితే మంచిది.
దేవర నోటి నుంచా ఆ మాటలు? నువ్వు భయపడ్డమేంటి దేవరా?
భయపడటం కాదు, జాగ్రత్త పడాలని చెప్తుండా.
నౌక బయలుదేరి సముద్రం మీద ఉంది దేవరా. ఇప్పుడు కాదంటే ఎట్టా?
ప్రమాదం అని తెలిసి ఆ పని చేస్తుంటాం కదా, కొత్తగా మాట్లాడుతుండవేంది దేవరా?
అయితే ఈసారి మేము వెళ్తాం దేవరా.
ఏ నౌక ఏ వరుసలో సరుకుందో సీటీ రాసి పంపించు మురుగా.